ప్రపంచంలో మొత్తం ఎన్ని భాషలు ఉన్నాయి? ఆప్షన్స్: ఏ 6300, బి 6400, సి 6500, D 6600. Your time start now. Correct answer is option C 6500. Fast track అనే కంపెనీ ఏ దేశానికి చెందినది? Options: A India, B Australia, C America, D Japan. Your time start now. Correct answer is option A India. దక్షిణ గంగా అని ఏ నదిని పిలుస్తారు? ఆప్షన్స్: ఏ మహానది, B Krishna, C Kaveri, D Godavari. Your time start now. Correct answer is option D Godavari. మానవ శరీరంలో అత్యంత సున్నితమైన అవయవం ఏది? ఆప్షన్స్: ఏ ముక్కు, బి చర్మం, సి నాలుక, డి కన్ను. Your time start now. Correct answer is option B చర్మం. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? Options: A Canada, B Brazil, C Russia, D China. Your time start now. Correct answer is option C Russia. వేసవి కాలంలో ఎన్నిసార్లు స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు? ఆప్షన్స్: ఏ 3, బి 4, C 2, D 1. Your time start now. Correct answer is option C 2. ఏ జంతువు ఒకేసారి రెండు దిశల్లో చూడగలుగుతుంది? ఆప్షన్స్: ఏ తాబేలు, బి జింక, సి కుందేలు, డి ఊసరవెల్లి. Your time start now. Correct answer is option D ఊసరవెల్లి. భోజనానికి ముందు నీరు త్రాగితే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ వికారం, బి మధుమేహం, సి కిడ్నీలో రాళ్ళు, D cancer. Your time start now. Correct answer is option B మధుమేహం. భార్య భర్తకు ఎటువైపు పడుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది? ఆప్షన్స్: ఏ కుడివైపు, బి ఎడమవైపు, సి కాలి కింద, డి తలపైన. Your time start now.
Correct answer is option B ఎడమవైపు. ఉక్కుని సైతం జీర్ణించుకోగలిగే జంతువేది? ఆప్షన్స్: ఏ ముసలి, బి సింహం, సి పులి, డి ఏనుగు. Your time start now. Correct answer is option A మొసలి. ఏ రంగు బట్టలు ధరిస్తే దోమలు ఎక్కువగా కుడతాయి? ఆప్షన్స్: ఏ నలుపు రంగు, బి ఆకుపచ్చ రంగు, సి ఎరుపు రంగు, డి తెలుపు రంగు. Your time start now. Correct answer is option A నలుపు రంగు.